సర్పంచ్ ఎన్నికలతో తెలంగాణలో సంక్రాంతి పండుగ ముందే వచ్చింది మందుబాబులకు పండుగ తెచ్చింది సర్పంచ్ వార్డు సభ్యులు మందుబాబులకు బిందులు ఇవ్వడమే పనిగా పెట్టుకున్నారు వైన్ షాప్లకు లక్షల్లో అడ్వాన్స్ ఇచ్చారు సర్పంచ్ నామినేషన్లు మొదలైనప్పటి నుంచి మద్యమమ్మకాలు విపరీతంగా పెరిగాయి ఉత్తర తెలంగాణ దక్షిణ తెలంగాణ అన్న తేడా లేదు ఆ ఊరు ఈ ఊరు అన్న భేదం లేదు రిజర్వేషన్ పంచాయతీ జనరల్ పంచాయతీ అన్న తారతమ్యం లేదు ఏ ఊరు చూసినా ఏ వాడ చూసినా మద్యం ఏరులై పారుతోంది ఓటర్లకు నిత్యం మద్యం పంపిణీ చేస్తున్నారు అభ్యర్థులు పలు గ్రామాల్లో అభ్యర్థులు మందుబాబులు ఒక్కొక్కరికి ఒక్కో బెల్ట్ షాపుల్లో ఖాతాలు తెరిచేశారు వాళ్ళు తాగినంత మద్యం ఇవ్వాలని బెల్ట్ షాపులకు అడ్వాన్స్ కూడా ఇచ్చారు గ్రామ పంచాయతీ ఎన్నికల వేళ గ్రామాలు మత్తులో మునిగిపోతున్నాయి మద్యం బాబులే కాదు మామూలు బాబులు కూడా మత్తులో తూగిపోతున్నారు సర్పంచ్ ఎన్నికల ప్రక్రియ మొదలైనప్పటి నుంచి ఇప్పటి వరకు చాలా జిల్లాల్లో లిక్కర్ సేల్స్ యాభై శాతం పెరిగిపోయాయి ఎక్కడ చూసినా విందులే విందులు నెల పదకొండు పద్నాలుగు పదిహేడున మూడు విడతల్లో సర్పంచ్ ఎన్నికలు జరగనున్నాయి పోలింగ్ కు సమయం దగ్గర పడుతున్న కొద్దీ ఓటర్లను ఆకట్టుకునేందుకు సామాధాన వేధ విందోపాయాల్ని ప్రయోగిస్తున్నారు మహిళా ఓటర్లకైతే డబ్బులు చీరలు పంపిణీ చేస్తున్నారు పురుష ఓటర్లకు మద్యం ఉన్నా లేకపోయినా లిక్కర్ బాటిల్స్ ఇంటికే పంపించేస్తున్నారు